జగిత్యాల జిల్లా కేంద్రంలోని మెడికల్ కాలేజీ గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న భూభారతి చట్టం అమలు విషయంలో ధర్మపురిని నియోజకవర్గం నుండి బుగ్గారం మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, రెవెన్యూ శాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాస్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నామని, గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ధరణి కారణంగా ఎంతో మంది రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగిందని, అట్టి సమస్యలను పరిష్కరించాలనే ఉద్దేశంతో భూభారతి చట్టాన్ని అమలు చేయడం జరిగిందని చెప్పారు. ఒక కొత్త చట్టాన్ని అమలు చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు, పొరపాట్లు జరగడం సహజమని, వాటన్నింటినీ సరిదిద్దుకుంటూ ఎక్కడ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం తరపున అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ధరణి చట్టాన్ని పూర్తిగా రద్దు చేస్తామని ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అట్టి చట్టాన్ని రద్దు చేసి భూభారతి చట్టాన్ని అంబేద్కర్ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి అంబేద్కర్ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి గారు అమలు చేయడం జరిగిందని, అదేవిధంగా ఇటీవల మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ప్రెస్ మీట్లో ధర్మపురి నియోజకవర్గంలోని స్తంభంపల్లిలో మంజూరైన అగ్రికల్చరల్ కాలేజీని వేరే నియోజకవర్గానికి తరలిస్తున్నారన్న అసత్యపు ప్రచారాలు చేయడం జరిగిందని, వాటిని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. జీవో ప్రకారం స్తంభంపల్లికి మంజూరైన అగ్రికల్చరల్ కాలేజీని వేరే నియోజకవర్గానికి తరలిస్తే నేను దేనికంటే దానికి సిద్ధమని, సిద్దిపేటకు మంజూరైన అగ్రికల్చర్ కాలేజీని ఇక్కడ మంజూరైన విధంగా ప్రజలు తప్పుదోవ పట్టించడం జరిగిందని చెప్పారు. టైం డేట్ చెప్పమని చెప్పండి, ఎక్కడంటే అక్కడికి వచ్చి ఈ విషయాన్ని నిరూపిస్తానని, ప్రజలను మభ్యపెట్టే పనులు మానుకోవాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఎలక్షన్లు వస్తున్నాయంటే ప్రజలను మభ్య పెట్టుకుంటా, లోపటకు ఈశ్వరుడు బయటకు ఈశ్వరుడు ప్రొసీడింగ్లు ఇచ్చుకుంటా, లాస్ట్ యూనివర్సిటీ తీసుకొచ్చినామని చెప్పి, అగ్రికల్చర్ కాలేజ్ తీసుకొచ్చినామని చెప్పి చెప్పుకుంటా, మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి అగ్రికల్చర్ కళాశాల తరలించిండు అని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతాం. టైం వచ్చినప్పుడు అన్నిటి జవాబు చెప్తాం, తప్పకుండా జవాబు చెప్తాం. ప్రజల పక్షాన్ని ఎన్నుకోబడ్డప్పుడు కడుపుల భయంతో ప్రజలు ఓట్లు వేస్తే ప్రజలకు జవాబుదారీగా పనిచేస్తాం తప్ప కానీ మాట తప్పటం కాదు. ఆ మహనీయుడి జన్మదినాన ప్రాజెక్టు కింద ఈ మండలాన్ని తీసుకోవడానికి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, రెవెన్యూ శాఖ మంత్రులకు, జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారికి, సత్యప్రసాద్ గారికి నేను మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభుత్వం ఒక చట్టాన్ని చేసినప్పుడు ప్రజలకు మేలు జరిగే చట్టం లోపల పైలట్ ప్రాజెక్టుగా బుగ్గారం మండలంలో ఉన్నటువంటి అన్ని మండల అన్ని గ్రామాలకు స్పెషల్ ఆఫీసర్ నియమించి, అధికారులు నియమించి పూర్తిగా రెవెన్యూ పరంగా ఆ భూభారతి చట్టాన్ని అమలు చేసి ఆ చట్టం వల్ల ప్రజలకు భూమిపై ఉన్నటువంటి పూర్తి హక్కు రావడం కానీ, భూమిపై ఉన్నటువంటి ఇతరాత్రి వారికి సమస్యలు ఉంటే పరిష్కారం చేయడం కానీ, వారికి ఉన్నటువంటి హక్కు పరంగా విరాసత్ విరాసత్ పరంగా ఉన్నటువంటి ఇబ్బందుల పరంగా కానీ, గతంలో ధరణి వల్ల జరిగిపోయిన నష్టాన్ని కానీ, మరి ఆ పైలట్ ప్రాజెక్టు కింద ఐదో తారీఖు ఉదయం సోమవారం రోజు బుగ్గారం మండలం జగిత్యాల జిల్లాలో పైలట్ ప్రాజెక్ట్ కింద మొదలవడం జరుగుతుంది. మరొక మనస్ఫూర్తిగా నేను ఒకటే విషయం రిక్వెస్ట్ చేసుకుంటున్నాను ప్రజలందరికీ కూడా, ఈ యొక్క కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్న తర్వాత ఈ యొక్క చట్టాన్ని అమలైనాక, భూభారతి చట్టాన్ని అమలైన తర్వాత, రెవెన్యూ చట్టం అమలైన తర్వాత ఇంకా ప్రజలకు ఏమన్నా ఆ చట్టం ద్వారా అమలు చేసినప్పుడు ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులున్నా, చిన్న చిన్న పొరపాట్లున్నా తిరిగి ఏమైనా సరి చేసుకొని జూన్ రెండో తారీఖు పూర్తి చట్టాన్ని రాష్ట్ర తెలంగాణ ప్రజలకు అందించే విధంగా ఈరోజు ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో కూడా ప్రజలకు ఆమోదపరంగా చట్టాలు ఉండాలి తప్ప ప్రజలకు మేలు జరిగే విధంగా రెవెన్యూ చట్టం ఉండాలి. మరి ఆ విధంగా ఈరోజు నిర్ణయం జరిగింది. అన్నింటికంటే గొప్ప విషయం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు ఆరు ఎన్నికల ముందు గ్రామ గ్రామాల పీసీసీ అధ్యక్షులు తిరిగినప్పుడు అనేక గ్రామాల్లో కూడా ఈ ధరణికి సంబంధించినటువంటి బాధితులు, ధరణి చట్టం వల్ల నష్టపోయిన వారు, ఎందుకంటే ధరణి చట్టం నష్టపోయిన వారికి ఏంటంటే ఉదాహరణకు నేనే ఒక శాసనసభ్యుడిగా చెప్తున్నాను, ధర్మపురి నియోజకవర్గంలో ధర్మారం మండలం ఉంటుంది. ఒక వందలాది ఎకరాల ఉన్న భూస్వామి వెనుకట సాదా కాగితాల మీద భూమి అమ్మడం జరిగింది. ఎవరైతే కొనుక్కున్న వాళ్ళు కబ్జా కాలం వచ్చింది, అనుభవ కాలం, కబ్జా కాలం. కబ్జా కాలంలో ఆ సాదా కాలం మీద కొనుక్కున్న వాళ్ళ పేర్లు మొత్తం ఉండేది, కుటుంబం పేర్లు మొత్తం కూడా. ఇది అనుకున్నట్టు ఇక అనుభవకాలు కబ్జా కాలం నా పేరున్నది కదా, నాకేమి ఇబ్బంది లేదనుకుని చెప్పి సంవత్సరాల కొద్ది అయినా ఆయన కొడుకు కల్టివేషన్ చేసుకుంటున్న భూములు చాలా అత్యంత ధర ధర విలువగల భూములు అయినాయి ధర్మారంలో. అనుకోకుండా ఈ ధరణి చట్టాన్ని వచ్చింది. ధరణి చట్టం వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఎంత బాధాకరం అంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా అసలు అనుభవ కాలం కబ్జా కాలం మొత్తం తీసేసింది. మొత్తం తీసేస్తే ఎవరైతే వాళ్ళ తాతలు తను వాళ్ళు ఉన్నటువంటి సాదా కాలం అమ్మినటువంటి ఆ పట్టాదారు పేరే ధరణిలోకి వచ్చింది. ఆయన ఓనర్ అయిపోయింది డాక్యుమెంట్ ప్రకారంగా. ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలకి వెళ్ళి కష్టపడి కాయ పొలం దున్నుకొని ఆ పొలం వడ్లు పండించుకున్నటువంటి రైతుకు హక్కు కోల్పోయిండు. హక్కు కోల్పోయినాక వాళ్ళ తండ్రి దగ్గర సాదా కాయం తీసుకుంటే కొడుకు పోయి హైదరాబాద్ ఉంటే పోయి అడిగితే మేము చేయం, మార్కెట్ రేటుకి విలువ ఉన్నది, మార్కెట్లో సగభాగం విస్తరింపు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తాం అని చెప్పి అనేక ఇబ్బందుల పాలైంది. నేను నేరుగా కూడా మాట్లాడిన వారితో, ఆ భూస్వామి ఒక కొడుకుతో నేను హైదరాబాద్ నుండి మాట్లాడినా, మీ తండ్రి గారు ఆ భూమి పేదవాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని సాదా కాగితం ఇచ్చినారు, ఆ అనుభవకాలం పోవడం వల్ల అన్యాయం జరిగింది. ఆ చట్టపరంగా ఉన్నట్టు ధరణి వాళ్ళు అడ్డం పెట్టుకుని వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు అంటే లేదు లేదు మీరు ఎవరు మాట్లాడినా మేము మాట్లాడకపోయినా మేము హక్కుదారులమైన అని చెప్పేసి అనేక ఇబ్బందుల పాలై కొంతమంది ధరణి వల్ల రాష్ట్రంలో సొసైటీ ఆత్మహత్య కూడా చేసుకున్నారు రైతులు కూడా. ఆ రెవెన్యూ చట్టాన్ని హక్కులు కోల్పోయిన సందర్భంలో ఆ రోజు పీసీసీ అధ్యక్షుడు ఒకటే మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు, ఏదేమైనా కూడా ఈ రాష్ట్రం ఇందిరమ్మ రాజ్యం వచ్చిన వెంటనే నూటికి నూరు శాతం ఈ ధరణిని తీసుకొని బంగాళాఖాతంలో కలుపుతా, ఈ ధరణి చట్టాన్ని పూర్తి రద్దు చేస్తానని ఇచ్చిన మాటను రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క జయంతి సందర్భంగా చట్టాన్ని అమలు చేసి.